శ్రీ సూర్య డిగ్రీ కళాశాలలో పోలీస్ శాఖ వారి అవగాహన సదస్సు బుధవారం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో Additional Superintendent of Police Shri N B Muralikrishna, Town C I B Yadagiri, Town S I Jayalakshmi తదితరులు పాల్గొన్నారు. ఏఎస్పీ ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఈ రోజుల్లో ఉద్యోగం సాధించాలి అంటే డిగ్రీ తప్పనిసరిని చెప్తూ, నాలుగు సంవత్సరాలు ఇష్టపడి చదివితే నలభై సంవత్సరాలు గౌరవంగా బ్రతకొచ్చని దిశానిర్దేశం చేస్తారు. విద్యార్థులు ర్యాగింగ్ పై అవగాహన కలిగి ఉండాలని, ఎవరైనా వేధిస్తే వెంటనే పోలీస్ వారిని సంప్రదించాలని, అనుచితంగా వ్యవహరించే వారిని శిక్షించేందుకు గాను అనేక చట్టాలు కూడా ఉన్నాయని, దానిలో భాగంగా క్రైమ్ యాక్ట్ ఫర్ ఉమెన్, బాలికల పట్ల పొరపాటుగా వ్యవహరిస్తే పోక్సో చట్టం ద్వారా శిక్ష పడుతుందని, అలాగే రోడ్ సేఫ్టీ విషయానికి వస్తే తల్లిదండ్రులు ఎవరు విద్యార్థులకు మోటార్ సైకిల్ ఇవ్వరాదని, అలా చేస్తే పిల్లల భవిష్యత్తు వారే నాశనం చేసుకున్న వారు అవుతారని తెలియజేశారు. డ్రగ్స్, సైబర్ క్రైమ్స్ బారిన పడకుండా విద్యార్థుల చదువుపై దృష్టి ఉంచాలని, అప్పుడు మాత్రమే ఉన్నత లక్ష్యాలకు చేరుకోగలుగుతారంటూ తెలియజేశారు.
ఇల్లీగల్ డ్రగ్స్ అంటే గాంజా కానీ బ్రౌన్ షుగర్ ఇటువంటి ఇల్లీగల్ డ్రగ్స్ అనేవి ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి అని చెప్పేసి మనం వాళ్ళు భయపెడతారన్నమాట. భయపెట్టేసి తర్వాత ఇంకో అతను కాల్ చేసి ఏమంటాడంటే మీ మీద ప్రస్తుతం ఎక్కువగా జరుగుతుంది ఇదొకటి. వీటిలో ఇంకా అడ్వాన్స్ ఏంటంటే రీసెంట్గా మన ఏరియాలో కూడా మోసపోయినటువంటి వాళ్ళు ఉన్నారన్నమాట. ప్రస్తుతం సమాజంలో సైబర్ క్రైమ్కి ఎక్కువగా బాధితులు ఎవరు అంటే చదువుకున్న వాళ్ళు. ఎందుకంటే సెల్ ఫోన్ని, కంప్యూటర్ని, సోషల్ మీడియాని ఎక్కువగా ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళలో ఎక్కువ మంది సైబర్ క్రైమ్కి బాధితులు అవుతున్నారు అన్నమాట. ఎలా అనేది నేను మీకు క్లియర్గా చెప్తాను. ఒకప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఎలా ఉండేదంటే సైబర్ క్రైమ్స్ మనకి ఫోన్ చేసి ఫలానా బ్యాంక్ కస్టమర్ కేర్ నుంచి కాల్ చేస్తున్నామని చెప్పేసి మన డెబిట్ కార్డు కానీ క్రెడిట్ కార్డు కానీ సంబంధించి డేటా అడిగేసి ఓటీపీలు కానీ తీసుకొని మన డబ్బులు వాళ్ళు వాళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరిగేది అనమాట. చెప్పంటారు, మనం నమ్మేస్తాం అనమాట. మనం ఎక్కడా కూడా ఏ వస్తువుని ఆర్డర్ పెట్టలేదనే ఆలోచన మనకు రాదు. ఉన్నా సరే వేరే ఇంకెవరైనా పంపించారా అన్న ఉద్దేశంతో ఓటీపీ మనం చెప్పేస్తాం. వాడు ఆల్రెడీ డెవలప్ చేసినటువంటి సాఫ్ట్వేర్ ద్వారా ఆ ఓటీపీ వచ్చినటువంటి దాన్ని మనం చెప్పగానే వాళ్ళు ఆ ఓటీపీని ఉపయోగించుకొని మన అకౌంట్లో ఉన్న డబ్బులు అనేవి వాళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అవడం జరుగుతుంది. అదొక రకమైన మోసం అనమాట. ఇంకోటి ఏంటంటే మీకు వచ్చినటువంటి కొరియర్లో ఇల్లీగల్ డ్రగ్స్ ఉన్నాయి అని చెప్పేసి మనం చెప్తారనమాట.
ఎప్పుడైతే ఇల్లీగల్ డ్రగ్స్ ఉన్నాయంటామో మనలో ఒక రకమైనటువంటి భయం వస్తుంది. ముందు మనం పెట్టామా లేదనేది ఆలోచించలేకపోతాం. వాళ్ళు మనల్ని మాటల ద్వారానే మోసం చేస్తారన్నమాట. మనలో ఒక భయాన్ని కొలిపి భయాన్ని నెలకొల్పి మన దగ్గర నుంచి కొంత డబ్బులు వాళ్ళు తీసుకోవడానికి ట్రై చేస్తారు. అంతా ఆన్లైన్లో ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పండి అని అడుగుతారు. మేము so and so police department అనో, సిబిఐ అనో, ఆర్బీఐ అనో, లేకపోతే ఎన్ఐఏ అని చెప్పేసి కొన్ని పేర్లు చెప్పేసి మీ పేరు ఈ డీటెయిల్స్ కొన్ని చెప్తారు వాళ్ళే. మీ పేరు ఇది, మీ so and so phone number మీదే అంటారు. అవును అని చెప్పి అంటారు. మీ ఆధార్ కార్డు చెప్పండి, నెంబర్ చెప్పండి అనగానే మన నెంబర్ చెప్పంగానే మీకు మీ బ్యాంకు సంబంధించిన డీటెయిల్స్లో ఇల్లీగల్ ట్రాన్సాక్షన్ జరిగింది, దానికి సంబంధించి ఒక వ్యక్తిని మేము అరెస్ట్ చేశాము, మీ ట్రాన్సాక్షన్లో కూడా ఇతరులకు సంబంధించి ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాం అంటారు. డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి మనం భయపెట్టేస్తారు అన్నమాట.
వాటి రోజున సెల్ ఫోన్ ఆకలి అన్నం లేకపోయినా ఒక గంట మాడినా ఇబ్బంది పట్టలేదు, కానీ సెల్ ఫోన్లో ఛార్జింగ్ లేకపోయినా చేతిలో సెల్ ఫోన్ ఆ పరిస్థితి తీసుకొచ్చారు. అన్నం లేకపోయినా పర్వాలేదు. దాని గురించే సిఐ గారు చెప్పడం జరిగింది. రెండో ఇష్యూ ర్యాగింగ్. స్కూల్స్లో కాలేజెస్లో సీనియర్స్ జూనియర్స్ని ఇబ్బంది పెట్టడం ఇవన్నీ కూడా చట్టపరంగా నేరం. అటువంటి వాటిలో ఎవరైనా ఇబ్బంది పెట్టినా ఇబ్బందులకు గురి చేసినా వాళ్ళందరూ కూడా శిక్షించబడతారు. దానివల్ల వాళ్ళ ఫ్యూచర్ పోతుంది. దేనికి పనికి రాకుండా, ఉద్యోగాలు లేకుండా, ఎటువంటి భవిష్యత్తు లేకుండా వాళ్ళు అక్కడితోనే నాశనం అయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి అది ర్యాగింగ్లో ఎటువంటి పార్టిసిపేషన్ కానీ ప్రోత్సహించడం కానీ ఏమీ లేకుండా చూసుకోండి. జూనియర్స్ వచ్చారంటే వాళ్ళు సిస్టర్స్ అండ్ బ్రదర్స్ కింద ట్రీట్ అయ్యి వాళ్ళని మనం మార్గదర్శకంగా ఉండి మనం ముందుకున్నాం కాబట్టి మనం వాళ్ళకి దారి చూపించి వాళ్ళకి అసిస్టెన్స్ ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించేటట్టుగా ఉండాలి. వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది కాబట్టి వాళ్ళని కూడా ముందుకు తీసుకెళ్ళటానికి ప్రయత్నాలు చేయాలి. నెక్స్ట్ పోక్సో యాక్ట్ అని ఒకటి వచ్చింది చిల్డ్రన్స్ ఇష్యూలో. దాని గురించి ఉమెన్ ఇష్యూస్లో ఈ పోక్సో యాక్ట్ చాలా అవసరం. అందుకని చెప్పి ప్రభుత్వం అది పోక్సో యాక్ట్ తీసుకురావడం జరిగింది. దానిలో చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉన్నాయి. ఆడపిల్లలు పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఆడపిల్లల్ని ఎవరైనా ఏడిపిస్తే, ఇబ్బంది పెడితే వారికి కఠినమైన శిక్షలు, అంటే ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష పడే వారికి కూడా ఉన్నాయి. యావత్ జీవితం పద్నాలుగు కాదు, ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష వేసే ఏకైక చట్టం. కాబట్టి అటువంటి ఎక్కడన్నా జరిగినా మీ దృష్టికి వచ్చినా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయడం, లేదా మీ పెద్దలకు తెలియపరిస్తే వాళ్ళైనా మాకు ఇన్ఫార్మ్ చేస్తారు. వీటిలో భాగంగా రీసెంట్గా పోలీస్కి జనరల్గా హండ్రెడ్ ఉండేది, ఇప్పుడు వన్ వన్ టూ ఒకటి యాడ్ చేశారు, వన్ వన్ టూ వస్తుంది. అలాగే ఈ వన్ నాట్ ఎయిట్ అట్టగా అంబులెన్స్ల గురించి ఉంది ఫ్రీ కాల్. అలాగే లేడీస్కి సంబంధించి వన్ జీరో నైన్ ఎయిట్ ఉంది, వన్ జీరో నైన్ ఎయిట్ అది కూడా ఫ్రీ కాలే. ఇకపోతే మన సిఐ గారు చెప్పినటువంటి సెల్ ఫోన్లకు సంబంధించి, బ్యాంక్ అకౌంట్స్కి సంబంధించి one nine three zero cyber క్రైమ్కి free call. అది మీకు ఎక్కడైనా సరే మీ డబ్బులు పోయినా, ఇంకోటి జరిగినా, ఏం జరిగినా వన్ నైన్ త్రీ జీరో కనుక కాల్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అవుతారు. వాళ్ళు దాని మీద ఏం చేయాలో మనకి సహాయ సహకారాలు అందిస్తారు. ఇకపోతే మన ఉమెన్ ఎస్ఐ గారు కూడా వచ్చారు ఇక్కడికి. మీకు ఫోర్ ఫిఫ్టీన్ ఫోర్ ఫోర్ ఫిఫ్టీన్లో ఈ personal hygienic and pornography bad touch good touch గురించి లేడీస్కి ప్రత్యేకంగా మాట్లాడతారు. అవి కూడా మీరు తెలుసుకోవాలి. తెలుసుకుని వాటిని గురించి మీ సిస్టర్స్కి తెలియపరచాలి. అవన్నీ కూడా ఇష్యూస్ మన కుటుంబాల్లో జరిగాయి కాబట్టి అవి కొన్ని బయటికి రావు. వాటన్నిటి గురించి కూడా మనం తెలుసుకోవాలి. తెలుసుకుని ఏం చేయాలనేది రెమెడీ కూడా మీరు తెలుసుకుని ఉండాలి. అందుకోసం అని చెప్పి అన్ని విషయాలు కూలంకషంగా మాట్లాడటానికి, అలాగే చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఆడపిల్లలు కానీ, ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్నటువంటి మగపిల్లలు కానీ పెళ్లిళ్ళు చేసుకోకూడదు. అటువంటి మీ దృష్టికి వచ్చి ఎక్కడన్నా జరుగుతున్నా సరే హండ్రెడ్ కాల్ చేయండి. వన్ వన్ టూకి, వన్ జీరో నైన్ ఎయిట్కి చేయొచ్చు. ఫ్రీ కాలు. అది ఎవరు ఏంటి మీరేం చెప్పారు, మీ అడ్రస్ కానీ మీ డీటెయిల్స్ మాకు అవసరం లేదు. కానీ మాకు విషయం కనుక తెలిస్తే పోలీసు అక్కడికి వెళ్ళి దాని మీద యాక్షన్ తీసుకోవడానికి వీలవుద్ది. దానివల్ల ఒక అది బాలురు కానీ బాలిక కానీ వాళ్ళ భవిష్యత్తుని మనం కాపాడి వాళ్ళని ప్రయోజకులు చేయడానికి వీలవుద్ది. ఎందుకు చెప్తున్నాం అంటే అది చైల్డ్ మ్యారేజ్ యాక్ట్లో పద్దెనిమిది లోపు కనుక వివాహాలు జరిగితే అనేక రకమైన రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. వాళ్ళు కూడా మీకు మీ న్యూట్రిషన్ ఫుడ్ అన్నిటి గురించి ప్రత్యేకంగా లేడీస్కి అవి మొత్తం డీటెయిల్స్ కూడా చెప్తారు. అవి కూడా మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇకపోతే మన లెక్చరర్ గారు ఇప్పుడు చెప్పారు మీకు, ఇక్కడ చదువు చెప్పి ఇవన్నీ తల్లిదండ్రి అందరూ కూడా మనకి ఇక్కడ పంపించడం జరుగుతుంది. ఈ పంపించే క్రమంలో వాళ్ళు ఎన్నో శ్రమలకి వచ్చి కష్టపడి మిమ్మల్ని భవిష్యత్తుకి మీ భవిష్యత్తుకి నిర్మించడం కోసం వాళ్ళు సమిధులైపోతున్నారు. వాళ్ళ గురించి ఎప్పుడైనా ఒకసారి ఆలోచించండి. ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే అదర్ కంట్రీస్లో పిల్లలు వాళ్ళందరూ వాళ్ళే కష్టపడాలి, పని చేసుకోవాలి, చదువుకోవాలి, అంతేగాని వేరే అసిస్టెన్స్ ఉండదు. కానీ మనకి ఇండియాలో అలా కాదు. తల్లిదండ్రులు పోషిస్తారు, బట్టలు ఇస్తారు, చదువుకి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తారు, ఫీజులు కడతారు, మీకు అన్ని రకాల సదుపాయాలు రాను పోను అన్ని సాధ్యమైనంత వరకు నైన్టీ నైన్ పర్సెంట్ అన్ని ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాకుండా ప్రభుత్వం సైడ్ నుంచి కూడా మీకు అసిస్టెన్స్ వస్తుంది కొంతమందికి. కాబట్టి ఈ రకంగా విద్యని అభివృద్ధి చేసుకోవడం కోసం మీకు సహాయ సహకారాలు కుటుంబాల నుంచి వస్తున్నాయి. కాబట్టి వాళ్ళు అడిగేది ఏంటంటే, ఇవన్నీ చేసినా ఈ కష్టాన్ని మర్చిపోవాలంటే మీరు చదువుకోవాలి, చదువుకుని మంచి పొజిషన్లోకి రావాలి. మంచి పొజిషన్లోకి వస్తే వాళ్ళు అది చూసి ఆనందపడతారు. పొజిషన్లో సెటిల్ అయితే వాళ్ళు ఫ్యూచర్లో మీ అమ్మా నాన్న ఆనందపడతారు. అలాగే టీచర్స్, ఇక్కడ ఉన్న లెక్చరర్స్, కాలేజీకి, మీ గ్రామానికి, మీ కుటుంబాలకి పేరు వస్తుంది. బాగా మంచి పొజిషన్లో ఉన్నారు పిల్లలు, కాబట్టి మన పిల్లలు కూడా చదివించాలని చెప్పి బంధువుల్లో కూడా కొంచెం అవేర్నెస్ పెరుగుతుంది.